జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై
జై గోమాత.
జై గోమాత.
గోమాత.
మన హిందూ బంధువులు అందరికీ నమస్కారం. ఇక్కడ ప్రొద్దుటూరులో మన ముద్దూరులోని గుడి వరదరాజ స్వామిది మాన్యం ఇక్కడ ఉన్నది. ఏడు ఎకరాల చిల్లర ఉంది ఇక్కడ ప్రొద్దుటూరు బైపాస్ పక్కనే ఉంది. ఇక్కడ ఎప్పుడు చూసినా వీళ్ళు మన ఈవో గారిది తప్పు ఉందో గవర్నమెంట్ తప్పు ఉందో మనకు తెలియదు, కానీ ఇక్కడ అన్ని మతస్థులకు వీళ్ళకు భారీగా ఇవ్వడం పెద్ద తప్పు చేస్తున్నారు. గతంలో కూడా వాళ్ళ మీద కంప్లైంట్ చేశాం, ఇప్పుడు కూడా కంప్లైంట్ చేస్తున్నాం. కానీ ఇది మొత్తం ఇది మన దేవస్థానాన్ని మొత్తం చూడండి, ఇదంతా మొత్తం మొత్తం దేవస్థానాన్ని మంది. ఇది ఏడు ఎకరాల చిల్లర బిట్టు, ఒకటే బిట్టు. ఇది మన హిందువులు ధర్మ కార్యక్రమాలకు వాడాల్సిన భూమి. దీన్ని అన్ని మతస్థులకు ఇవ్వకూడదు, ఎవరికే కానీ అన్ని మతస్థులకు ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వాల్సింది వస్తుంది? ఎవరి మీద ఎందుకు నీకంత బాధ? ఇవ్వాల్సిన అవసరం నీకేం వస్తుంది? దయచేసి ఇది వెనకమ్మడే మొత్తము తీసేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. మొత్తం మన హిందూ బంధువులందరూ బయలుదేరారు, మొత్తం భారీగా వచ్చారు. మీరు పీకకుంటే మేము పీకాల్సింది వస్తుంది. గౌరవంగా ఉంటుంది, మీరు తీసేస్తే మీకే గౌరవం ఉంటుంది. ఈడ మా హిందువుల ప్రాంగణంలో మీరు పెట్టకూడదు, పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకుండా మీరు పెట్టకూడదు. ఇది జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శివశక్తి.
జై శ్రీరామ్, జై శివశక్తి.
అయ్యా, నేను శివశక్తి నుంచి మాట్లాడుతున్నాను, జిల్లా ఇన్ఛార్జ్ పుల్లారెడ్డిని. ఈరోజు దుద్యాల శ్రీ వరదరాజస్వామి దేవస్థానంకు సంబంధించిన స్థలము మన బొల్లవరం బైపాస్లో ఆరున్నర ఎకరా స్థలం ఉంది. ఈ స్థలంలో ఒక కూటమి సభ, క్రిస్టియన్ సంబంధించిన కూటమి సభలు పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి ఈఓ గారు చెప్తున్నారు. ఈ స్థలాన్ని వేరే ఎవరికో లీజుకి ఇచ్చాము, మాకు తెలియదు ఈ విషయం అని చెప్పి ఈఓ గారు చెప్తున్నారు. మేము గట్టిగా ఎలా ఇస్తారు, ఎవరికి ఇచ్చారో చెప్పండి అని చెప్పి విషయాలు అడిగితే, వివరాలు అడిగితే ఆయన చెప్పకోకుండా లీజుకి ఇచ్చాము, వాళ్ళు దేనికి ఇచ్చుకున్నారో ఏం చేసుకుంటున్నారో మాకు తెలియదు, అలాగే లీజుకి ఇచ్చిన వివరాలు ఇవ్వండి, వెంటనే వాళ్ళతో మాట్లాడి ఇది ఖాళీ చేయించాలి వెంటనే అని చెప్పేసి అడిగితే, మీరేమైనా మాకు అధికారా అని చెప్పి అడుగుతున్నాడు ఆయన మమ్మల్ని. అయా, హిందువులందరూ కూడా ఎండోమెంట్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా అధికారులే, జీతాలు ఇచ్చేది మన దేవాలయాల సొమ్ముతోనే, హుండీ ఆదాయంతోనే జీతాలు తీసుకుంటున్నారు. మీరు ఒకవేళ మేము అధికారులం కాదు, మేము ఉండకూడదు అనుకుంటే మీరు ఈ డిపార్ట్మెంట్లో ఉండకుండా వెళ్ళిపోండి, దేవాలయాలకు సంబంధించిన భూములలో ఎవడో వాని మీటింగ్ పెట్టి హిందూ దేవతలను వాడు దూషిస్తూ ఉంటే మనం చూస్తూ ఉండాలి. ఏమయ్యా, ఏ రకంగా ఉంది ఎండోమెంట్ డిపార్ట్మెంట్, ఏం చేస్తున్నారు? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తొందరగా ఈ కాలం ఈ స్థలంలో ఉన్న ఈ అన్యమత క్రిస్టియన్ సంబంధించిన సభ ఏదైతే కూటమి సభ ఆరు స్వస్థత సభ జరుగుతుంది, వెంటనే ఈ సభను ఖాళీ చేయించాలి. ఇక్కడ ఎలాంటి హిందుత్వానికి సంబంధించినవి ఏదైనా ఓకే, కానీ వేరే ఏ మతానికి సంబంధించి ఇక్కడ జరగడానికి వీలు లేదని చెప్పి మా శివశక్తి తరపున ప్రొద్దుటూరు జిల్లా యావత్తు హైందవ సమాజం తరపున నేను వివరిస్తున్నాను, చెప్తున్నాను. సో ఈవో గారు వెంటనే ఈ ఖాళీ ఈ స్థలంలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయించాలి. ఇక్కడ ఏమి జరగకూడదు, ఈరోజు మీటింగ్ గీటింగ్ జరగకూడదు. ఇప్పుడు వెంటనే హైందవ సంఘాలకు సంబంధించిన హిందూ సమాజము అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. సో ఆటోమేటిక్గా మిగతా అంతా కూడా జరుగుతుంది. మీరు వెంటనే వారికి ఫోన్ చేసి ఇక్కడ ఖాళీ చేయించే ఏర్పాట్లు చేయకపోతే ఇక్కడ మేము ధర్నా కూర్చుంటాము. జై శ్రీరామ్, జై శివశక్తి.
జై శ్రీరామ్, జై.